గురుగారు, మనం ఏది చేసినా కానీ ఏదైనా స్థలం తీసుకోవాలి అని అనుకున్నప్పుడు తీసుకున్నాక కొద్ది రోజులు బాగుంటాం, కానీ ఆ తర్వాత కొన్ని నష్టాలను చవి చూస్తాం. ఆరోగ్యపరంగా స్టార్ట్ అవుతుంది, అది కొద్ది రోజుల్లోనే స్టార్ట్ అయిపోతాయి. అంటే ఆ స్థల బలం ఫస్ట్ మనం ఎలా చూసుకోవాలి అని అంటారు? అసలు అసలు ఒక స్థలం కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సాయిరామ్ సాయిరామ్. స్థల ఎన్నిక చాలా ముఖ్యమైనదమ్మా. వాస్తవానికి చాలామంది వ్యవహారనామం కోసం, ఫలానా వ్యవహారనామం కోసం ఒక స్థలం ఎన్నిక చేస్తూ ఉంటారు. నేనేమంటానంటేనమ్మా, వ్యవహారనామం కంటే కూడా vastu బాగున్న స్థలం కొనాలి. వ్యవహారనామాన్ని అంత పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకు అంటే, ఉదాహరణకు ఒక వ్యక్తి పేరు రమేష్ అనుకుందాం. ఆయనది యా వర్గం, యా రా లా వా అనే అక్షరాలకి ఉత్తరం ఫేస్ కలిసి వస్తుందమ్మా. ఉత్తరం ఫేసు కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది.
వీళ్ళు ఏం చేస్తారంటే ఉత్తరం స్థలాన్ని పోయి తీసుకుంటారు. కానీ గురువుగారు మేము ఉత్తరం ఫేసు మిమ్మల్ని అడిగాము, ఉత్తరం స్థలం మేము కొన్నాము, కానీ కొన్న తర్వాత మాకు చాలా నష్టాలు వచ్చాయి అన్నవాడు చాలా మంది ఉన్నారమ్మా. కానీ ఆ స్థలం చూయించి కొనాలనే ఆలోచన ముందు ఉండాలి. స్థలం చూపిస్తే వాళ్ళకి ఎక్కడ ఫీజు ఇవ్వాల్సి వస్తుందో vastu నిపుణులని మనం అనుకుంటారు. కానీ అమ్మా, ఒక గురువు స్థలము స్థల ఎన్నిక చేసుకునేటప్పుడు ఆ స్థలములు అడుగు పెడితే, ఆ స్థలము కొను అని ఒక నోటి ద్వారా చెప్తే వాళ్ళిచ్చే ఫీజు తాత్కాలికమైనదమ్మా. ఎందుకంటే భూమిలో మనం ఒక నిమ్మ చెట్టు కావచ్చు, ఒక బత్తాయి మొక్క కావచ్చు, ఒక వేప చెట్టు కావచ్చు. వేప చెట్టు అయినా ఎంతో నీడనిస్తుంది, ఎంతో ఆక్సిజన్ ఇస్తుంది, కానీ అది ఇచ్చే శక్తి ఎవరికీ తెలియదమ్మా. అలాగే ఒక మామిడి చెట్టు, ఒక చెట్టు పెడితేనమ్మా అది క్రమేపణ ఒక లారీ కాయలు ఇస్తుంది, టన్నుల కాయలు ఇస్తుంది. గురువు కూడా ఒక అడుగు పెడితే అంత సత్ఫలితాలు, ఒక రూపాయికి వెయ్యి రేట్లు ఫలితం ఇస్తాడమ్మా. అందుకే చూపించాలి. స్థల ఎన్నికలు అంటే అమ్మా పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావాన్ని గురువు పరిశీలిస్తాడు. అంటే ఆ స్థలం కొనాలా లేదా. ఇప్పుడు భూమి విషయం చూద్దాం. స్థల ఎన్నిక గురించి మాట్లాడుకునే ముందు ఆ స్థలము ఎత్తు పల్లాలు ఎటు ఉన్నాయి ప్రధానంగా మనం చూసుకోవాల్సమ్మా. భూమి ఈశాన్యానికి పల్లం ఉన్న స్థలంలో మనం కొనాలమ్మా. అందుకే కొంతమంది కర్మానుసారం దొరుకుతుంటాయి. ఎప్పుడు కూడా దక్షిణం నుంచి ఉత్తరానికి వాలు ఉండాలి.
అందుకేనమ్మా దక్షిణం మనం తల పెడతాము, ఉత్తరానికి కాళ్ళు పెట్టి నిద్రిస్తాము మనము. దాని వెనకాల సైంటిఫిక్ రీజన్ చాలా ఉందమ్మా దాని వెనకాల. అలాగనే ఈశాన్యం పల్లమై ఉండాలి, లేదంటే పడమర నుంచి తూర్పుకు వాలు ఉండే ఈశాన్యానికి పల్లమై ఉండాలి స్థల ఎన్నిక. అంటే మన ఒక ప్లాటే కాదమ్మా, రోడ్డు కూడా అటు పల్లమై ఉండాలి.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఈశ్వర అనుగ్రహము మనకు దొరుకుతుంది, ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మనకు దొరుకుతుంది. ఇక్కడ ఏ స్థలము పల్లం ఉన్న స్థలం మొదట మనం ఎన్నిక చూసుకోవాలమ్మా. ఆ స్థలానికి నూట ఎనిమిది రకాల దోషాలు ఉంటాయి. మళ్ళీ చూడమ్మా, ఆ స్థలానికి ఎలా ఉంటాయంటే మన ప్లాటు ఒక ముప్పై ఆరు యాభై అనుకుందాం, ఒక ఉత్తరం ఫేస్. మన ఎదురుగా ఉండేది ఏంటి, దక్షిణం ప్లాట్ ఉంటుంది. ఈ ప్రహారీ గోడలు ఆ ప్రహారీ గోడలు సక్రమంగా వెంచర్లో కలవాలమ్మా. ముందు ప్లాట్ ఏమో మనం కొన్నది నాలుగు వందల గజాలైతే ముందు ప్లాట్ రెండు వందల గజాలు ఉంటుంది. మధ్యలో ఉన్న ప్రహారీ గోడ రేపు మన గేట్లో పడవచ్చు, సింహద్వారంలో పడవచ్చు. ఆ కుడియ దోషం వలన ఇల్లు కట్టుకున్న తర్వాత అనేక కష్ట నష్టాలు వస్తాయి. చూడమ్మా, గురువు ఏం చేస్తారు, స్థలం చూడడానికి పోయినప్పుడు స్థలం ఎటు పల్లం ఉన్నది, ఓకేనమ్మా, అంటే పంచభూతాలని అబ్జర్వేషన్ చేయాలి. ఆ తర్వాత మనము ఇలాంటి కుడియ దోషాలు, కోణ దోషాలు, వృక్షవేద దోషాలు, జలవేద దోషాలు, అంటే ఆ స్థలానికి ఆగ్నేయంలో ఎలాంటి చెరువులు కానీ, గుంటలు కానీ, వెంచర్ సంబంధించిన స్టెప్టివ్ ట్యాంక్స్ కానీ, ఇలాంటి అనేకంగా మనం పరిశీలన చేయాలి అమ్మ.
అంటే గురుగారు ఇప్పుడు ఈ మధ్య కాలంలో చెరువుల్లో పూర్తి చేసేసి ఆ చెరువుల్లోనే ఇల్లు కడుతున్నారు. అప్పుడు అది ఎంతవరకు దోషమేనా?
అది చాలా పెద్ద దోషం అమ్మ. ఎందుకు అంటే చెరువు స్థలంలో, ఎందుకంటే పూర్వకాలంలో అది ఎంతో మనకు అవసరాలు తీర్చింది, అంతేనమ్మా. చెరువు సమీపంలో, నది సమీపంలో మూడు కిలోమీటర్ల వరకు గృహ నివాసం యోగ్యమైనది కాదు, కలిసి రాదు. ఎప్పటికైనా అది పతనానికి దారి తీసే అవకాశాలు ఉన్నాయి. ఒక ఉదాహరణకు చూస్తే మన హైదరాబాద్ పట్టణానికి జరిగిన ప్రకృతి పరంగా అంటే అందరికీ తెలుసు అమ్మ.
అవును అవును అవును.
ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఆ ఇంటికి జీవం కోల్పోతుంది. అంటే ఆ వరద అంతా ఇంట్లో వచ్చేస్తుంది కదా అమ్మ, ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంటికి జీవశక్తి కోల్పోతుంది. జీవశక్తి కోల్పోవడానికి పంచభూతాలు అతి పెద్దమైనది ఏంటిదమ్మా, మనకు భూమి బద్దలైనప్పుడు అంటే భూకంపాలు వచ్చినప్పుడు జీవశక్తి పోతుంది ఒకటమ్మా. రెండవది భయంకరమైన వరదలు ఇంట్లో వచ్చేసి వెళ్ళిపోయినప్పుడు ఆ బురద నీళ్లు కావచ్చు, అప్పుడు శక్తి తగ్గిపోతుంది. అంటే శంకుస్థాపన బలం కావచ్చు, గృహప్రవేశ బలం కావచ్చు, భయంకరమైన జీవశక్తి పెట్టిన శక్తి అంతా వెళ్ళిపోతుంది. మూడవది ఆకాశము నుంచి పిడుగు పడ్డప్పుడు చూడమ్మా, ఇవన్నీ పంచభూతాల ద్వారా కదా వచ్చేది, అప్పుడు కూడా బలము పోతుంది.
అవును, తగ్గిపోతుంది.
అందుకేనమ్మా ఇలాంటి పంచభూతాల అంటే ప్రకృతి వైపరీత్యాల ద్వారా వచ్చే నష్టాలు ఎప్పుడైతే మనకి ఇంటికి వస్తుందో, జనరల్గా ఇప్పుడు ఇంట్లో వస్తే మంచాలు తడిపోస్తాయి అంటే ఇంటీరియర్ అంటాం కదా, అంతా తడిచిపోతుంది, బియ్యం తడిస్తుంది, కిచెన్ ఎంత నష్టం జరుగుతుందా కాదమ్మా.
అవును అవును.
ఈ నష్టంతో అని గృహానికి జీవశక్తి కూడా పోతుంది. అలాంటి గృహంలో నివాసం ఉండడం వలన కలిగే నష్టము మామూలుగా ఉండదమ్మా. అంటే ఈరోజు కొంచెం డబ్బు ఉన్నవాళ్ళు, బ్యాంక్లో కొంచెం ఉన్నవాళ్ళు అంటే అడ్జస్ట్ అవుతారు, కానీ వాస్తుశక్తి క్రమేపణ పీడిస్తూ పీడిస్తూనే ఉంటుంది. అందుకే చెప్తుంటున్నమ్మా, ఇలాంటి ఇప్పుడు ఇప్పటికి నేను చాలా ఇండ్లలో గురుగారు మా ఇంట్లో వరద వచ్చిన తర్వాత ఎన్నో అరిష్టాలండి, మా ఇంట్లో అనవసరంగా ఇబ్బందులు వస్తున్నాయి, ఏది చేయాలన్నా ముందుకు వెళ్ళలేకపోతున్నాము, అసలు ఒక దారిద్ర్యము పీడిస్తూ ఉంది, ఏదో దుష్టశక్తులు పీడిస్తూ ఉన్నట్టు అనిపిస్తుందని చాలా మంది నాకు కాల్ చేస్తారమ్మా. అలాంటి వాళ్ళకు కూడా నేను మళ్ళీ జీవం పోస్తాను. అంటే మళ్ళీ బీజాక్షర మంత్రబలముతో ఎనిమిది దిక్కులని ఎనిమిది దిక్కులని అష్ట దిగ్బంధన ద్వారా శాంతింపపరిచి మళ్ళీ జీవం పోస్తాను. అంటే మళ్ళీ ఒక వంద సంవత్సరాలు మళ్ళీ ప్రకృతి వైపరీత్యాలు వచ్చే వరకు కూడా మనకు ఇబ్బంది లేకుండా మనకు కుటుంబానికి.
ఎలాంటి నష్టాలు కలగకుండా.
అంటే ఇప్పుడు జీవం లేని ఇల్లు ఎట్లా ఉంటుందమ్మా, మనకు అంత సహకరించదు. ఒక గృహము అంటే ఎన్నో విధాలుగా మన రక్షిస్తుంది.
అవును.